ఆయన మార్గంలో వెళ్తున్నాడు కాబట్టి యేసయ్య తన పిల్లల్ని ప్రేమించి ఏం చేశాడంటే వాళ్ళకు బలాన్ని ఇవ్వబోతున్నాడు, అధికారం ఇవ్వబోతున్నాడు. ఈరోజు దేవుని వాక్యంలో అధికారం అనగా ఈ లోక అధికారం కాదు, ఈ లోకాన్ని పరిపాలించే దేవుని అధికారం తన పిల్లలకి రాబోతుంది. వారి కష్టాల్లో, బాధల్లో, నిందల్లో, అవమానాల్లో నలిగిపోతున్న బిడ్డలందరినీ విడిపించడానికి ఆయన తన పిల్లల్ని పంపబోతున్నాడు. ఎవరిని పంపబోతున్నాడు? దేవుని దూతలను, అనగా దేవుని కుమారులు కుమార్తెలను పంపుతున్నాడు. ఎవరైతే దేవుని ప్రార్థన చేసేవారు, దేవునితో నిత్యము గడిపే ఆ కుటుంబము, దేవునితో నిత్యము ఉండే ఆ కుటుంబము, ఆ సంఘములో ఉన్న సేవకులే కానీ ఆ కుటుంబంలో ఎవరైనా ఉన్నా సరే వారి ఇంటికి వెళ్ళినప్పుడు వారితో పాటు ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్తారు? దేవుడు కూడా అక్కడకు ప్రత్యక్షమవుతాడు. గత వారము మనం తెలియపరచబడ్డాడు యేసు ప్రభు వారు ఏమనంటే, నేను ఆ కానా విందులో ఒక అపవిత్రత జరగబోతుంది, చెడ్డ ద్రాక్షారసము తాగుతున్నారు వాళ్ళు. అక్కడికి ఆయన వెళ్ళి అక్కడ ఒక అద్భుత కార్యము చేశాడు. ఎలా? తన శిష్యులతో, పరిచారికులతో. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రతి బిడ్డలతో దేవుడు మాట్లాడుతుంది ఏమంటే, నీ కుటుంబంలో అపవిత్రత పోవాలంటే నువ్వు దేవునితో నిత్యము గడిపినప్పుడు దేవుడు నీకు ఆ శక్తినే పోతున్నాడు. నీవు ఉపవాసం ఉండి దేవునితో నిత్యము గడుపుతున్నప్పుడు, నీ ఉపవాసం ఉండి దేవునితో నిత్యము నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, నా ప్రార్థనలో శక్తి లేదు నువ్వు అనుకుంటున్నావు, కానీ దేవుడు ఏమిపోతున్నాడంటే నీ ఇంటిలో ఉన్న దురాత్మలే కానీ, నీ భర్తను కానీ, నీ భార్యను కానీ, నీ పిల్లల్ని కానీ పాడు చేసే దురాత్మలను పోగొట్టగల శక్తి నీలోనిస్తున్నాడు దేవుడు. అధికారం ఇవ్వబోతున్నాడు అపవిత్రత కలిగిన వారిని. నీ కుటుంబంలో ఏ గలిబిలి చేస్తున్న దురాత్మ ఉన్నదో మీరు పోరాడాల్సివలసింది మనుషులతో కాదు, ఆకాశ శక్తులతో అని యెషయా గ్రంథంలో క్లారిటీగా రాయబడు. ఆకాశ నక్షత్రం, ఆకాశములో దురాత్మలు ఉన్నాయి, అవే నీ కుటుంబాన్ని ఏలుబడి చేస్తున్నాయి. వాటిని పోగొట్టగల శక్తి ఎవరు ఇవ్వబోతున్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే ఇవ్వబోతున్నాడు. ఎందుకండి మాకు ఈ శోధన, ఎందుకండి ఈ అప్పుల సమస్యలు, ఎందుకండి మాకు ఈ బాధ అంటే కారణము నీవు దేవునికి దూరంగా ఉంటున్నావు కాబట్టి అనుక్షణం భయపడుతున్నావు, అనుక్షణం భయపడుతున్నావు.
యేసయ్య నీ వెంట ఉండగా నీకు ధైర్యమే ఉంటుంది తప్ప భయం అనేదే ఉండదు. ఈ రోజున దయ్యాలు చూడగానే భయపడిపోతున్నారు, వణికిపోతున్నారు. కుటుంబంలో చిన్న చిన్న కలతలు వచ్చినాయి అంటే గజగా వణికిపోతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు దేవుని శక్తి లేదు. దేవుని యొక్క శక్తిని పొందుకున్న వారు ఎవరైనా ఉన్నారంటే దేవుని పిల్లలే. ఆయన వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవిస్తూ అనేకులకు మార్గాన్ని చూపి సువార్తను ప్రకటించే వాళ్ళే, వారే దేవుని పిల్లలు. ఈ రోజున దేవుడు నిన్ను మామూలుగా పుట్టించాడు అనుకొని నాకు ఏంటి శ్రమలు నువ్వు అనుకుంటున్నావు, కానీ నిన్ను నీకు ఒక అధికారం ఇవ్వబోతున్నాడు. ఏంటంటే నీ కుటుంబాన్ని పాడు చేసే, నీ కుటుంబంలో కానీ, నీ బంధువుల్లో కానీ, నీ స్నేహితుల్లో కానీ, నీ వారిని అందరినీ నాశనం చేస్తూ దేవునికి దూరం చేస్తున్న వాటిని నీవు మాత్రమే జయించగలిగిన శక్తిని ఇవ్వబోతున్నాడు. నువ్వు ఒక గంట దేవునితో గడిపినప్పుడు నీ కుటుంబంలో సమస్యలు మారిపోతాయి, నీకున్న వ్యాధి బాధలు తొలగిపోతాయి. ఎందుకంటే దేవుడు నీకేమైపోతున్నాడు? దేవునితో ఒక గంట గడిపితేనే ఆయన యొక్క కనికరం నీ మీదకి వచ్చేస్తుంది. అలాగే నిరంతరం ఉంటే నీ పరిస్థితినంత. అందుకే ఏం ప్రార్థన పరిస్థితులు మార్చేస్తుంది. ప్రార్థన అనగా ఏంటి? దేవునితో మాట్లాడే అనుభవం. దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన మోషే అనుభవాన్ని ఈ రోజున యేసు ప్రభు వారు మనకిచ్చారు. ఆ దేవాలయము రెండు తెరలుగా చీల్చబడి మనకు కూడా అధికారం ఇచ్చాడు. ఈ రోజున ఆ అధికారాన్ని పొందుకోవాలంటే ఆ పరిస్థితులు, నీ భర్త తాగుడు వ్యసనానికి లోబడిపోతున్నాడంటే తన తప్పు కాదు, ఆయన దేవునికి దూరం చేసే దురాత్మ సమూహములై, అపవిత్ర ఆత్మలవై వాటిని ఎదిరించగలిగిన శక్తి ఇస్తాడు నీకు. నువ్వు ధైర్యంగా ఉండి దేవుని వైపు చూసిన, మనుషుల వైపు చూసి వాళ్ళు సాయం చేస్తారు, వీళ్ళు సాయం చేస్తారు అని నువ్వు వాళ్ళ చేతన చేతులు చాచడం కాదు, నువ్వు ప్రభు చేతులు ప్రభు వైపు నువ్వు చూసి నీ చేయి చాపినప్పుడు విస్తారంగా నిన్ను దీవించగలిగిన దేవుడు ఉన్నాడు మనకు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, అపవిత్రాత్మల మీద అధికారం ఇచ్చెను, దయ్యాల మీద అధికారం ఇచ్చాడు దేవుడు. నీ కుటుంబాన్ని పాడు చేసే ఏ పరిస్థితులైనా, ఏ ఇబ్బందులైనా, ఏ కష్టమైనా, ఏ వ్యాధి బాధ అయినా వాటినన్నిటిని తీర్చగలిగిన శక్తి, వాటినన్నిటిని తొలగించుకునే శక్తి నీకు ఇస్తున్నాడు దేవుడు. ఎప్పుడు? నీవు దేవుని మాట ప్రకారం జీవించిన.
దేవుడు చెప్పినట్లుగా నువ్వు జీవిస్తే నీకు ఒక అధికారం రాబోతుంది, నీకు ఒక అభిషేకం రాబోతుంది. ఆ అభిషేకం నీ మీద ఉన్నప్పుడు నీ ముందు దయ్యములు కానీ, దురాత్మ సమూహములు కానీ, చీకటి బంధకాలే కానీ, నీ కుటుంబాన్ని పాడు చేసే ఏమున్నా సరే వాటినన్నిటిని తొలగించగలిగిన శక్తి నీ మన దేవుడు ఇవ్వబోతున్నాడు, మన రారాజు ఇవ్వబోతున్నాడు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన వైపు చూస్తూ ఆయనపై ఆధారపడే వారికి ఏ కొదువ లేకుండా చేయటానికి ఆయన ముందుగా నీకు ఒక్క మాట చెప్తున్నాడు, నా మాట విను, నా మాట ప్రకారం జీవించు, ఖచ్చితంగా నీకు ఒక అధికారం ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు ఈ శిష్యులకి ఏమి ఇవ్వబోతున్నాడు? అధికారం ఇవ్వబోతున్నాడు. ఈ శిష్యులకి ఏమాత్రం జ్ఞానము లేని వాళ్ళు, కానీ వీళ్ళకి ఏమి ఇవ్వబోతున్నాడు? ఒక అధికారం ఇవ్వబోతున్నాడు. ఈరోజు యేసయ్యతో గడుపు ఏంటి? ప్రతిరోజు దేవునితో ప్రార్థన చేయాలా? ఆయన నా మాట ఆలకించడా? నా హృదయాంతరంగా ఎరిగినవాడు కదా. ఎస్, దేవుడు హృదయాంతరంగా ఎరిగినవాడే. కానీ నువ్వు దేవునితో గడిపే సమయం ఏది? ఈ సమయం అంతా వృధా చేసుకుంటున్నావు. ఒక గంట దేవునితో గడపాలంటే ఇష్టపడతలేదు, కానీ నీ బంధువులతో మిత్రులతో ఆ మాటలు ఈ మాటలు చెప్పడానికైతే ఎంతో ఆనందపడతా ఉంటావు. దేవుని వాక్యాన్ని ధ్యానించలేకపోతున్నావు. ఈ లోకంలో ఉన్న ప్రతి వార్తలు చదువుతున్నావు, కానీ నీవు దేవుడు చెప్పిన మాటలు ఏమాత్రం గ్రహించలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్న కారణం ఏంటంటే ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రతి దేవుని బిడ్డ, ఒక్కసారి నీ హృదయములో ఆలోచించు. నువ్వు దేవునితో ఎంతసేపు గడుపుతున్నావు? నీ కుటుంబంతో ఎంతసేపు గడుపుతున్నావు? నీ యొక్క స్నేహితులతో ఎంతసేపు గడుపుతున్నావు? ఒక్కసారి ఆలోచిస్తే దేవుడికి ఒక్క క్షణము కూడా నువ్వు ఇవ్వలేకపోతున్నావు. పైకి నోటి మాటతో అంటున్నావు అంతే, కానీ లోపల మాత్రం దేవునికి ఏ మాత్రం చోటు ఇవ్వట్లేదు. నువ్వు దేవుని పాటలు పాడాలంటే నీకు మనసు రాదు, దేవుని స్తుతించాలంటే మనసు రాదు, కానీ నోటి నిండా బూతులైతే వస్తాయి మాట. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, వాళ్ళ మీద వీళ్ళ మీద అబద్ధాలు చెప్పడం, ఒకరి మీద ఒకరు గొడవలు పెడతాం, ఇవన్నీ తెలుసు. నువ్వు రోజు దేవుని మందిరానికి వెళ్తున్నావు, కానీ నీ పరిస్థితి ఏమైందంటే దేవునికి దూరంగా ఉన్నావు. అందుకే నువ్వు ఏం కోల్పోతున్నావంటే నీ కుటుంబాన్ని కుప్పకూల్చే దురాత్మల మీద యుద్ధం చేయలేకపోతున్నావు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు యుద్ధం చేయాల్సింది నీ భర్తతో కాదు, నువ్వు యుద్ధం చేయాల్సింది నీ భార్యతో కాదు, నీ పిల్లలతో కాదు, వాటిని పట్టి పీడిస్తున్న వారితో నువ్వు యుద్ధం చేయాలి.
వాళ్ళ మనుషుల పైన యుద్ధం చేయటం కాదు, ఆ మనుషుల్లో ఉన్న దురాత్మ సమూహములు మనిషిని అతలాకుతలం చేస్తూ నీ కుటుంబాల్లో నెమ్మది లేకుండా సమాధానం లేకుండా చేస్తున్న వాటినన్నిటినీ నువ్వు దూరం చేసుకునే శక్తి నీకు ఇవ్వబోతున్నాడు. మరి ఈ రాత్రి నువ్వు దేవుని వైపు చూసి దేవుని వాక్యాన్ని విని నువ్వు నీ బ్రతుకును మార్చుకొని ప్రభు వైపు చూస్తూ, అయ్యా నువ్వు చెప్పినట్లే నేను జీవిస్తా, నువ్వు చెప్పినట్లే నేను బ్రతుకుతానని ఈ రాత్రి నువ్వు ఎప్పుడైతే అనుకుంటున్నావో, ఈ రాత్రి కాల సమయంలో దేవునికి నీ మనసు ఇస్తున్నావు, దేవునికి చోటిస్తున్నావో, ఇదిగో దేవుడు నీకేమివ్వబోతున్నాడంటే ఒక అధికారం ఇవ్వబోతున్నాడు. నీ కుటుంబాన్ని నువ్వే కట్టుకునే అధికారం, నీ కుటుంబాన్ని కుప్పకూల్చే సైతాను సమూహములను వాటినన్నిటినీ లయపరిచే అధికారం ఇవ్వబోతున్నాడు. నీ నోటికి శక్తిని ఇవ్వబోతున్నాడు. నీ నోటిలో దేవుని నామమనే ఆత్మ పరిశుద్ధత కలిగిన ఆ నాలుకలు ఇవ్వబోతున్నాడు. ఈ రాత్రి దేవుని మాట వింటున్న నీవు నీ బ్రతుకును మార్చుకో, యేసయ్య వైపు చూడు. నీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళకి వీళ్ళకి చెప్పడం కాదు, నీ తండ్రికి చెప్పు, రారాజుకు చెప్పు, యుగ యుగములు పాలించే పరమ తండ్రికి చెప్పు. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీతో నాతో ఇక్కడ కూడి ఉన్న వారందరితో, యూట్యూబ్లో వాక్యం విన్న ప్రతి బిడ్డలతో మాట్లాడుతుంది ఏమనగా, ఆయన వైపు నువ్వు చూడు, ఆయన నీకు ఒక అధికారం ఇవ్వబోతున్నాడు. ఆ అధికారం పొందుకోవాలి. ఎందుకంటే ఈ రోజున రాను రాను భయంకరమైన పరిస్థితులు ఏర్పడిపోతున్నాయి. చిన్న చిన్న మాటలకే కుటుంబాలు కుప్పకూలిపోతున్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మధ్య గొడవలు, తల్లిదండ్రులను ద్వేషిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి అంటే వారిలో ఉన్న దురాత్మల వలనే. ఆ దురాత్మలను జయించగలిగే శక్తి నీకు ఇవ్వబోతున్నాడు. ఆ సమూహములను, ఆ గోడలను బద్దలు కొట్టే, యెరికో లాంటి పాపపు గోడలను బద్దలు కొట్టే శక్తి నీకు ఇవ్వబోతున్నాడు. ఈ రాత్రి దేవుని వైపు చూడు, దేవుని వైపు అడుగయ్యా, నా పరిస్థితిని మార్చే దేవుడు అంట కదా, నా జీవితాన్ని మార్చే దేవుడు అంట కదా, మా జీవితాలు మార్చాయా, మా హృదయము నీ వైపే తిరగాలి, మా తలంపులు నీ వైపే తిరగాలి, నీ మాట ప్రకారమే జీవిస్తే మాకు అధికారం అని ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన నామంలో నీకు అనుగ్రహించబడుతుంది. ఆమేన్. కొద్ది మాటలు దేవుడు దీవించిన.